ఒక రాజ్యంలో అవంతిక అనే రాజకుమార్తె ఉంది. ఆమె అందంగా, మంచి మనసుతో ఉండేది. ఆమె అన్న ధీరేంద్ర ఆమెను చాలా ప్రేమించేవాడు. అదే రాజ్యంలో విక్రమాదిత్య అనే యువకుడు ఉండేవాడు. అతను పొరుగు రాజ్యానికి రాజకుమారుడే. కాని ప్రజల మధ్య సాదా జీవితం గడపాలని అనుకుని తన అసలు విషయం ఎవరికీ తెలియనివ్వకుండా ప్రజలతో కలిసి ఉండేవాడు. అందరికీ సహాయం చేసేవాడు. ఒకరోజు అవంతిక అతన్ని చూసింది. అతని మంచి మనసు, సహాయస్వభావం ఆమెకు నచ్చాయి. క్రమంగా అతనిపై ప్రేమ పెరిగింది. విక్రమాదిత్య కూడా ఆమెను చూసినప్పటినుంచే ఇష్టపడ్డాడు. ఇద్దరూ ప్రజలకు సహాయం చేయడం వల్ల మరింత దగ్గరయ్యారు. ధీరేంద్రకు ఇది నచ్చలేదు. అతను సామాన్యుడు, నీకు సరిపడడు అని అన్నాడు. అవంతిక తన ప్రేమను గుండెల్లో దాచుకుంది. ఒకరోజు కొంతమంది దుష్టులు ధీరేంద్రపై దాడి చేశారు. విక్రమాదిత్య ధైర్యంగా ముందుకెళ్లి అతన్ని రక్షించాడు. ఆ ఘటన తరువాత ధీరేంద్ర అతని గురించి గమనించసాగాడు. అతని మంచితనం చూసి అభిప్రాయం మారింది. కొన్ని రోజుల తర్వాత ధీరేంద్రకి విక్రమాదిత్య అసలు యువరాజు అన్న విషయం తెలిసింది. అప్పటినుంచి వాళ్లు మంచి స్నేహితులయ్యారు. ఇంతలో రాజు అవంతికకు ఇంకొక యువరాజుతో పెళ్లి చేయాలని అనుకున్నాడు. కాని అవంతిక కన్నీళ్లు పెట్టుకుని తన ప్రేమను తండ్రికి చెప్పింది. నాన్నా, నాకు విక్రమాదిత్యనే ఇష్టం అని చెప్పింది. అప్పుడు ధీరేంద్రరాజుతో ఇలా అన్నాడు. నాన్నా, విక్రమాదిత్య సామాన్యుడు కాదు. మంచి గుణాలు ఉన్న యువరాజు. అవంతికకి అతనికి మంచి జోడీ అవుతుంది అని. రాజు ఒప్పుకున్నాడు. తర్వాత విక్రమాదిత్య అవంతికల పెళ్లి వైభవంగా జరిగింది. అందరూ ఎంతో సంతోషించారు.